నమస్తే, welcome to M P C media. రాష్ట్రం మొత్తం డిఎస్సిని పోస్ట్ పోన్ చేయమని చెప్పి నిరుద్యోగులు ధర్నాలు చేయడం, దీక్షలు చేయడం, ఇంకా కొంతమంది నిరుద్యోగులకి మద్దతుగా ఇంట్లో కూర్చొని దీక్షలు చేస్తున్నారు. సో ఇంత ప్రభుత్వం మీద నిరుద్యోగులు ఎంత వ్యతిరేకంగా ధర్నాలు దీక్షలు చేస్తున్నప్పుడు అసలు ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా ఉంటుంది? నిరుద్యోగులంటే ప్రభుత్వానికి అసలు కంటికి ఆనట్లేదా? అంత చిన్న చూపా? సో రాత్రి కూడా చూస్తే మీరు డిఎస్సి స్టూడెంట్లు రోడ్ల మీదకి వచ్చి ఫుల్ ట్రాఫిక్ జామ్ చేసేస్తారు వాళ్ళు వచ్చి ధర్నా చేయడం వల్ల. సో ఇంత జరుగుతున్నా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఎందుకు స్పందించట్లేదు? అసలు వాళ్ళ ప్లేస్లో మీరుంటే అప్పుడు మీకు ఎలా ఉండేది ఫీలింగు? సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించాలి. సో ఇంతమంది నిరుద్యోగులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తా పోస్ట్ పోన్ చేయండి పోస్ట్ పోన్ చేయండి అంటే మీరు ఇప్పుడు కూడా కనుకరించలేదంటే వాళ్ళు మిమ్మల్ని ఏరి కోరి సీఎం కూర్చోలు కూర్చోబెట్టారు. ఏ నిరుద్యోగులైతే పదేళ్ళున్న మన బీఆర్ఎస్ ప్రభుత్వం వద్దురా, కాంగ్రెస్ ముద్దు అని చెప్పి బీ కాంగ్రెస్ను కూర్చోబెడితే ఈరోజు మీరు స్టూడెంట్లకి జైల్లో ఉండే ఖైదీలకి ఏ విధంగా చెప్పకూడి పెడతారో ఆ విధంగా మీరు చూపిస్తున్నారు నరకాన్ని. సో నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, ఎవరో పోస్ట్ పోన్ చేయడం వల్ల మన కో కోచింగ్ సెంటర్ కోచింగ్ ఇచ్చే సెంటర్లకి వందల కోట్లు లాభం వస్తుంది అంటున్నారు. సో అంత వందల కోట్లు లాభం వస్తున్నప్పుడు మీరేం చేస్తున్నారు? వాళ్ళు ఎక్కడ అవినీతిగా వందల కోట్లు సంపాదిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోలేరా? వాళ్ళని అరికట్టలేరా? ఒక స్పెషల్గా ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ఒక టీంని వాళ్ళ దగ్గరగా ఎంక్వైరీ చేయలేరా? ఈ విధంగా డిఎస్సి స్టూడెంట్లు పోస్ట్ పోన్ చేయండి పోస్ట్ పోన్ చేయండి అని ఉస్మానియా యూనివర్సిటీలో ఆ విధంగా ధర్నాలు చేస్తా దీక్షలు చేస్తుంటే కనీసం మీరు స్పందించిపోయినా పర్లేదు, కానీ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఆడ పంపించి విచ్చలవిడిగా వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళని కొట్టడం, అదేమంటే వాళ్ళని రూమ్లో బంధించడం, జైలు తీసుకెళ్ళి జైల్లో పెట్టడం, ఇది ఎంతవరకు సమన్వయం? దీని వెనక మళ్ళీ మీరు రీసెంట్గా స్పందిస్తూ కేటీఆర్, హరీష్ రావు వచ్చి అంతన ఉస్మానియా యూనివర్సిటీలో ధర్నా చేయాలి, దీక్ష చేయాలి, అప్పుడు స్పందిస్తాం అంటే అది ఎంతవరకు కరెక్టు? వాళ్ళ మిమ్మల్ని ఏరుకుంది సీఎంగా, వాళ్ళ మిమ్మల్ని పరిపాలించమని చెప్పింది ఐదేళ్ళు. నిరుద్యోగులు మీ గెలుపు కోసం వాళ్ళు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు, మేము కలారు చూసాం కాబట్టి. రేత్రి పగళ్ళోళ్ళు కేసీఆర్కి భయపడుతూ నిన్ను గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళేవాళ్ళు ఓట్లు వేయించిన రోజులు ఉన్నాయి. అందువల్లనే నువ్వు ఈరోజు సీఎం ఆ సీట్లో కూర్చున్నావు, లేకపోతే నువ్వు మళ్ళీ ప్రతిపక్షంలో ఉండాల్సినవి.
సో నేను ఇంకోటి, రాత్రి ఇన్ని రోజులు డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి పోస్ట్ పోన్ చేయండి చెప్పి నిరుద్యోగులు ధర్నా చేస్తుంటే ప్రతి ఒక్క మీడియా ఛానల్కి డిఎస్సి పోస్ట్ పోన్ వాళ్ళు చేసే ధర్నా కనిపిస్తుంది. కానీ ఒక ఏబిఎన్కి మట్టికి కనిపించట్ల. సో ఏబిఎన్ ఏందిరా అంటే ఇక మనం చెప్పని లేదు, ఆల్మోస్ట్ మీ అందరికి అర్థమై ఉంటుంది ఏబిఎన్ ఎటు పక్క ఉంది, ఎవరికి మద్దతు, ఏ పక్క మాట్లాడుతుంది అనేది. సో ఆ ఏబిఎన్ రాత్రి వెళ్ళి మన డిఎస్సి స్టూడెంట్ దగ్గర మైకి పెట్టారు నోటి దగ్గర. అసలు మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు, ఎందుకు రోడ్డు మీదకి వచ్చారు, మీ సమస్య ఏంది, మీ బాధలు చెప్పండి అంటే మనోళ్ళు వాళ్ళని ఏబిఎన్ న్యూస్ ఛానల్ని వందల మంది స్టూడెంట్లలో చీకొట్టడం జరిగింది. వందల మంది నిరుద్యోగులు A B N down down, A B N down down అని చీకొట్టారు రాత్రి. సో ఇదే ఏబిఎన్కి ఇన్ని రోజుల నుంచి మన యువత యువకులు రోడ్ల మీదకి వచ్చి ఆ విధంగా వచ్చి ధర్నాలు చేస్తుంటే ఇన్ని రోజుల నుంచి కనిపించలే ఏబిఎన్కి. కానీ రాత్రి మట్టికి కనిపించింది. ఏదైనా ఒక అశోక్ నగర్, పంజాగుట్ట ఇటు వచ్చి ధర్నాలు చేస్తున్నప్పుడు మన ఏబిఎన్ వాడికి రాత్రి కనపడ్డారు. ఇదే ఏబిఎన్ వాడికి ఏ ఉస్మానియా యూనివర్సిటీ పోయి కాలేజీకి పోయి అసలు మీ సమస్యలేంది అడిగేంత టైం కూడా లేదనమాట. సో ఈరోజు మట్టికి మన ఏబిఎన్ వాడికి మట్టికి ఖచ్చితంగా గుర్తొచ్చారు ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు. నేను అడుగుతున్న ఇదే ఏబిఎన్, నిజాయితీగా మీరు జర్నలిజం చేయండి, లేదంటే మానుకోండి. మీ అవసరాల కొద్దీ నిరుద్యోగుల కాడికి వచ్చి మైకి పెట్టి మీ మీ ఉపయోగించుకోవడం కాదు స్టూడెంట్ని. వాళ్ళ సమస్యలు ఏమున్నాయో వాళ్ళ పక్కన ఏం జరుగుతుందని తెలుసుకోండి. జర్నలిస్టుల మీద ఆ రకంగా దాడులు జరుగుతున్నాయో విపరీతంగా నెగిటివ్ లాంగ్వేజ్తో పోలీస్ డిపార్ట్మెంట్లు తిడుతున్నారు. కానీ ఇన్ని రోజుల నుంచి మీరు ఎక్కడ పోయారు? జర్నలిస్టులు కాలర్ పట్టుకుని మరి ఈడ్చుకోపోయి జై జైల్లో పెడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారు. ఇన్ని రోజుల నుంచి ఎక్కడ పోయింది మీ ఏబిఎన్? ఈరోజే మన నిరుద్యోగులు గుర్తొచ్చారు మీకు? ఈరోజే మీరు వచ్చి అడగాల ఇన్ని రోజుల నుంచి ఎక్కడ పోయారు మీరు? సో నేను ఒకటే చెప్తున్నా, హాల్ టికెట్లు కూడా నిన్నటి నుంచి డౌన్లోడ్ అవుతున్నాయి డిఎస్సి వాళ్ళు. అయినా సరే ఇంకా స్పందించాల సీఎం. మీరు ఎందుకు వచ్చి అసలు రోడ్డు మీద ధర్నా చేస్తున్నారని ఇంతవరకు కూడా స్పందించాల. సో నాకు తెలిసి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల్లో ఇదే నిరుద్యోగులు కాంగ్రెస్ని చిత్తు చిత్తుగా ఓడించే అవకాశం అయితే ఉంటుంది నాకు తెలిసి. బహుశా నైంటీ పర్సెంట్ ఇదే నిరుద్యోగులు గుర్తుపెట్టుకొని చిత్తు చిత్తుగా ఓడిస్తారు. సో వాళ్ళు ఏం చెప్తారంటే వీళ్ళ వెనక ఒక ముగ్గురే ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురే వీళ్ళని నడిపిస్తున్నారు అని అనుకుంటున్నారు. ఎవరుంటారంటే వాళ్ళ వెనక ముగ్గురు? ఆ మైపాల్ యాదవ్, ఓయూ సురేష్, జక్కా జాన్సన్. వీళ్ళ వల్ల వాళ్ళు చెప్తే వీళ్ళు ఆడతారా? కొన్ని వేల మంది నిరుద్యోగులు డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి అని చెప్పి ధర్నా చేస్తున్నారు. ఒక ముగ్గురు చెప్తే ఆగుతారా వీళ్ళు?
వీళ్ళు ముగ్గురు వల్లే సాధ్యమైంది. ఎన్ని రోజులు పోస్ట్ పోన్ చేయండి పోస్ట్ పోన్ చేయండి అని. సో నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారు మన రేవంత్ రెడ్డి గారు ఇదే నిర్ణయానికి కట్టుబడి ఉండి ఇదే విధంగా నిరుద్యోగుల మటుకి వాళ్ళ సమస్యలు పట్టించుకోకుండా దీన్ని పోస్ట్ పోన్ కానీ చేయకపోతే రేపు ఐదు సంవత్సరాలు జరిగే ఎన్నికల్లో ఇప్పుడు ఏ నిరుద్యోగి ఏ యువత యువకులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు దీక్షలు చేస్తున్నారో వాళ్ళే నైంటీ నైన్ పర్సెంట్ ఓడియడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాయిస్ ఉంది. సో నాకు తెలిసి దీన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఇప్పుడన్నా స్పందించి DSC స్టూడెంట్ పక్కన ఉండాలని మన ఛానల్ నుంచి వాళ్ళకి విన్నపం చెప్తున్నాం. సో నిరుద్యోగులు నిజంగా మీరు చాలా కష్టపడుతున్నారు, మీరు అందరూ ఒక యూనిటీగా ఉన్నారు. ఇదే విధంగా ఏ సమస్య వచ్చినా మీరు పోరాటం చేయండి, మీ వెనక మేము ఉంటాం. ఇదే మీకు మేము చెప్పే విన్నపం. సో మీ మీరు కష్టపడుతున్నారు కాబట్టి మీ కష్టానికి కంపల్సరీగా ఏదో ఒక రోజు ఫలితం దక్కుతుంది. ఈ రోజు కాకపోయినా రేపైనా మీకు ఫలితం ఉంటుంది. సో ఈ విధంగా ఇదే విధంగా మీరు కష్టపడాలి, మీ వెనక మేము ఉంటాం, మీరు ధైర్యంగా ఉండండి. Thank you.